నమో నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనము విష్ణు దేవతలకు ప్రీతికరమైన రోజు, తరువాత నవగ్రహాల్లో శనేశ్వరునికి ముఖ్యమైన రోజు ఈరోజు స్థిరవారము. ఈరోజు మనము విష్ణుదేవునికి పూజా కార్యక్రమాలు చేశామంటే, అంటే వెంకటేశ్వర స్వామి వారి పూజ కానీ, అలాంటి పురుష దేవతల్లో ఈ యొక్క విష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు ఈ స్థిరవారం రోజు. ఈ యొక్క మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి కూడా కొన్ని విషయాలు కూడా సవిస్తారంగా కూడా తెలుసుకుందాము. ఈ యొక్క విష్ణుమూర్తి అభయమిచ్చేవాడు. ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆ స్వామిని ధ్యానం చేసుకుందాము. ఓం శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనము ఈ యొక్క విష్ణుదేవుని చరిత్రలో విష్ణువే నమః అంటాం. విష్ణు సహస్రనామాల్లో కూడా విష్ణు సహస్రాలు కూడా ఈ యొక్క యుద్ధ సమయంలో, పాండవుల యుద్ధ సమయంలో, కౌరవ పాండవ యుద్ధ సమయంలో ఈ యొక్క భీష్మాచార్యుడు అంబశయ్యపై దక్షిణా నుండి ఉత్తరాయణ ప్రారంభం వరకు ఈ యొక్క నామాల్ని, విష్ణు సహస్రనామాన్ని ఉచ్చరిస్తున్నాడు. ఈ విష్ణు ప్రీతి రోజు కూడా ఓం విష్ణువే నమః అంటాము, వషట్కరాయ నమః అంటాము, ఇట్లా అన్ని కూడా స్మరిస్తుంటాము ఈ విష్ణునామాలు కూడా. ఈ విష్ణువులో మనం స్మరించేదంటే ఈ ఎలాంటి వాడైన విష్ణుమూర్తి ఓం శాంతాకారం, శాంతమైన స్వభావము. ఈ స్వామివారిలో కోపం అనేది లేని సమయంలో శాంతాకారంగా శాంత గుణాలతోటి ఉంటాడు. అంతా యోగి మునుల యోగులలో కూడా హృదయాల్లో ఉండేవాడు ఈ విష్ణుమూర్తి. మనకున్న భయాలు కూడా అన్ని హరింపజేసేవాడు విష్ణుమూర్తి. విష్ణుదేవుడు సకల జీవులను కూడా పోషించేవాడు విష్ణుదేవుడు. ఈ విష్ణుదేవుని కూడా మనం స్మరిస్తున్నాము. ఈ విష్ణువును కూడా తులసి మాలతో కూడా మనము ఆరాధన చేస్తున్నాము. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు అంటుంటారు. ఆ యొక్క విష్ణువులు కూడా విష్ణునామ స్మరణ చేస్తుంటాము. విష్ణువు అంటే సర్వ పాపాలు పరిహారం చేసేవాడు, పోషించేవాడు, ఇలా అనేక రకాలుగా మనలను ఉద్ధరించేవాడు. ఈ యొక్క విష్ణుదేవుని యొక్క ఈ కలియుగంలో ఈ విష్ణు పరమాత్మ కలియుగ దైవంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో వెలిసి తిరుమల తిరుపతిలో కూడా, తర్వాత ద్వారకా తిరుమలలో కూడా, తరువాత చిన్న చిన్న పట్టణాల్లో గ్రామాల్లో కూడా వైష్ణవాలయాలు వెలిసి ఈ స్వామివారు మమ్మల్ని కరుణిస్తున్నాడు. ఈ స్వామివారిని కూడా తండోపతండాలుగా భక్తులు కూడా గోవిందనామ స్మరణతో మోగిస్తూ మారుమోగుతూ అందరూ కూడా పునీతులవుతున్నారు. ఈ విష్ణు స్మరణ అనేది చాలా పవిత్రమైనది. ఆ విష్ణు స్మరణలో కూడా మనము రోజు స్వామివారికి అభిషేకాలతోటి, తర్వాత శక్తానుసారంగా పంచామృతాభిషేకాలు, స్వామివారి అలంకరణములు, తర్వాత ఇలాంటి అలంకారాలతోటి స్వామివారిని అష్టోత్తరనామాలతో చేస్తున్నాము పూజలు కూడా. తరువాత సహస్రనామాలతో కూడా, విష్ణు సహస్రనామాలతో కూడా స్వామివారిని మనం ఆరాధన చేస్తున్నాము. ఈ విష్ణువుని స్మరించామంటే అనేక ఫలితాలు కూడా ఉంటుంటాయి. అన్నీ కూడా జ్ఞానశుద్ధి, అష్ట సంపదలు అవి కూడా మనకు మోక్షప్రాప్తి కూడా మార్గాలు ఉంటాయి. ఈ భుక్తి ముక్తి ఇచ్చేవాడు విష్ణుమూర్తి. తర్వాత ఈ విష్ణుమూర్తిని ఆరాధనలో భాగంగా ఈ సత్యనారాయణ స్వామి రూపంలో కూడా స్వామివారిని మనము ఆరాధిస్తుంటాము. ఈ స్వామివారు కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు మన శుభకార్యాలు కానీ, పౌర్ణమి ఎందు కానీ, రవి సంక్రమణ తీర్థం కానీ, తర్వాత ఏకాదశి ఎందు కానీ మనం ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఆచరిస్తుంటాము. అప్పుడు పూర్వకాలంలో ఈ శౌనకాది మహామునులంతా నైమిషారణ్యంలో కూడుకున్న వారై ఈ సూతమహాముని అడిగారట. రోజు ఒక పురాణ కథ చెప్తుంటాడు ఆయన స్వామి. అదే రకంగా స్వామి మాకు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం గురించి వివరించండి, ఈ వ్రతంలో లాభాలేంటి చెప్పండి అనే విశేషాలు అడగగా ఆ యొక్క నారద మహాముని అన్ని కలహాలు పెడుతుంటాడు, కలహభోజుడు. తర్వాత లోక శ్రేయస్సు కోసం కొన్ని దైవ కార్యక్రమాలు కూడా ఆచరిస్తుంటాడు. పద్నాలుగు లోకాలు కూడా ఆయన నారద భావాన్ని సంచరిస్తుంటాడు. రకరకంగా వచ్చేసి ఒకరోజు మన భూలోకాన్ని వచ్చేసి ఎట్టున్నారా ఈ భూలోకంలో ప్రజలంతా భక్తులంతా కూడా అని గమనించవస్తూ అందరినీ గమనిస్తున్నాడు. భూలోకంలో గమనించిన తర్వాత ఈ కష్టాలు చూసి, అనేకమైన బాధలు చూసి, చెప్పుకోలేని కష్టాలు, ఆయన మనసు కరిగిపోయింది ఈ నారద మహామునికి. తర్వాత చక్కగా నారాయణ అంటూ విష్ణులోకాన్ని బయలుదేరాడు. పోయేసప్పటికల్లా ఆ స్వామివారు చతుర్భుజుడును, నాలుగు భుజాలు కలవాడు, శరీరంలో నల్లని తెల్లని శరీరం కలవాడు, శంకు చక్ర గదాధరుడు, మెడలో తులసిమాలతోటి అలంకారంగా దేదీప్యమానంగా వెలిసిపోతున్నాడు విష్ణుమూర్తిని. అప్పుడు విష్ణుమూర్తిని చూసి, ఏమి నారద, నీ వచ్చిన కారణం ఏమిటి అని యొక్క విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి రూపంలో విష్ణుమూర్తి ప్రశ్నిస్తాడు. ఏమి లేదయ్యా స్వామి, మీరేం వైకుంఠంలో హాయిగా ఉన్నారు, భూలోకంలో ప్రజలంతా చాలా కష్టాలు పడుతున్నారు, వారికి కష్టములు పోవాలంటే ఏమి చేయాలయ్యా చెప్పండి అనేటప్పటికల్లా ఆ స్వామివారు ఈ నారద మహామునితోటి, అయ్యా సత్యనారాయణ యొక్క వ్రతం ఉంది, ఆ వ్రతానికి నా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించాలంటే వారికి కూడా భుక్తి ముక్తి అన్ని లభిస్తాయి అని నారద మహామునితోటి ఈ విష్ణుమూర్తి వివరిస్తాడు. బాగుంది స్వామి ప్రభు, ఈ వ్రతం చేసే విధానం ఏంటి, ఎలా చేయాలి, దాని పద్ధతి ఏంటి చెప్పండి అనేటప్పటికల్లా ఆ స్వామివారుండి ఈ మాసాల్లో కూడా ఆచరించవచ్చు. తర్వాత కార్తీక మాసముందు కానీ, వైశాఖ మాసముందు కానీ, మాఘమాసముందు కానీ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించాలంటే కోటి యజ్ఞాలు ఫలితం ఉంటుంది. తరువాత మిగతా మాసాల్లో కూడా ఆచరించవచ్చు. ఈ మాసాల్లో కూడా విశేష ఫలితాలు ఉంటాయి. తరువాత ఒక పౌర్ణమి నందు కానీ, తరువాత ఏకాదశి నందు కానీ, రవి సంక్రమణ నందు కానీ ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారంటే చాలా ఫలితాలు ఉంటాయి. తప్పక ఆచరించవచ్చు. ఈ రకంగా చేశారంటే అన్ని విధాల ఉపయోగంగా ఉంటుంది అని స్వామివారు సత్యనారాయణ స్వామి వీరికి చక్కగా వివరిస్తారు. ఇది ప్రథమోధ్యాయ సమాప్త. ద్వితీయోధ్యాయం మరలా వారంలో మనం తెలుసుకుందాము.